నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో నిన్న జరిగిన కల్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం నడిచింది. మంత్రి జూపల్లి కృష్ణారావు లబ్ధిదారులకు చెక్కులు అందజేస్తుండగా భారాస కార్యకర్తలు కళ్యాణలక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు వారిని చెదరగొట్టారు. మంత్రి మాట్లాడుతూ తులం బంగారం మేము ఇవ్వలేక కాదు, గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని తీర్చాల్సి వస్తోందన్నారు. వేదికపై ఉన్న మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి స్పందిస్తూ అధికారంలోకి రాకముందు మీకు అప్పులున్న విషయం తెలియదా అంటూ ఏమీ తెలియకుండానే ప్రజలకు హామీలిచ్చారా అంటూ ప్రశ్నించారు. దీంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. రెండు పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసుల వైఖరి నిరసిస్తూ వేముల ప్రశాంత్ రెడ్డి భీమ్గల్ మెయిన్ రోడ్డుపై బైఠాయించారు. చట్టం పరిధి దాటి దాడి చేసిన పోలీసులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను మాసాల్లో చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజలు నేను కోరేది ఒకటి, అన్ని కూడా అన్ని కూడా చెప్పిన ప్రతి దాన్ని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా కొన్ని కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా ఆ కారణం కూడా ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్ల వల్ల, విపరీతమైన అప్పుల వల్ల నెలకు ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టడం మూలాన కొన్ని సమస్యలు ఆలస్యం అవుతా ఉంది తప్ప ఇంకొకటి కాదు.
నిలదీసినందుకు బయట మా కార్యకర్తలుంటే పోలీసులు లాఠీ చార్జ్ చేసిండ్రు, దెబ్బలు తాకినాయి ఒక్కొక్క పిల్లగాళ్ళకు. నేను ఈ సందర్భంగా మేమేమి మంత్రి కారు కట్టం పోలేదు, మంత్రికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. మేము సభ్యతగా సంస్కారంగా నడుచుకున్నాం. సభ్యతగా సంస్కారంగా నడుచుకుంటే మాకిచ్చిన వీళ్ళు ఏందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు లాఠీ చార్జ్. మీ పోలీస్ లాఠీ చార్జ్లకు భయపడ్డోడు ఎవరు లేడు ఇక్కడ. ఈ మీ ఉడత బెదిరింపులకు భయపడ్డోడు ఎవరు లేడు ఇక్కడ. నేను ఇక్కడ కూర్చున్న రా చేతులా నన్ను లాఠీ చార్జ్. ఎంతమంది పోలీసులతో లాఠీ చార్జ్ చేయించినా తులం బంగారం అడగక మానము. రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చేదానిక మేము అడగకుండా ఉండము.